మంత్రి ప్రవరుడు సుదాముని పిలిచి వారితో ఇలా చెప్పారు. ఓ మంత్రివర్య, మీరు శీఘ్రముగా అమిత తేజస్వి ఇక్ష్వాకు కుల భూషణ మహారాజు దశరథుని మహారాజు దశరథుని దగ్గరకు వెళ్ళి వారి పుత్రులు మరియు మంత్రులు సహితము ఆ దుర్జయ నరేషుడిని ఇక్కడికి తీసుకుని రండి. ఆజ్ఞ తీసుకున్న తర్వాత మంత్రి సుదామనుడు మహారాజు దశరథుని దగ్గరకు వెళ్ళి మంత్రి సుదామనుడు మహారాజు దశరథుని ఉన్న చోటకు వెళ్ళి రఘుకుల కీర్తిని పెంచే ఆ నరేషునితో రెండు చేతులు జోడించి అభివాదనము చేసి అలా ప్రణామము చేస్తూ ఈ విధముగా అన్నారు. ఓ వీర అయోధ్య నరేష, మిథిలాపతి విదేహరాజుడు జనకుడు ఈ సమయములో జనక మహారాజు ఈ సమయములో ఉపాధ్యాయ మరియు పురోహితులు సహితం మీ దర్శనము కోసము ఎదురుచూస్తున్నారు. మంత్రివర్యుడు సుదాముని మాటలు విన్న రాజా దశరథుడు రాజా దశరథుడు ఋషులు మరియు బంధు బాంధవులతో వారు ఉన్న స్థానానికి బయలుదేరారు రాజా జనకుని కలవడానికోసం. మంత్రి, ఉపాధ్యాయ మరి బంధువులతో రాజా దశరథుడు.